కాకతీయ యూనివర్సిటీ వద్ద అర్ధరాత్రి విద్యార్థులు ఆందోళన చేపట్టారు. హాస్టల్లో ఫుడ్ సరిగ్గా లేదని, పాచిపోయిన అన్నం, మాడిపోయిన పప్పు పెడుతున్నారంటూ ప్రతిరోజు ఇలానే జరుగుతుందని హాస్టల్లో పెట్టిన ఆహారంని పట్టుకొని యూనివర్సిటీ ఎదుట బైఠాయించి ఆందోళన చేపట్టారు. తమకు నాణ్యమైన భోజన సదుపాయాలు కల్పించడం లేదని, వీసీ రావాలి అంటూ నినాదాలు చేశారు. తమకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని, రాష్ట్రంలో అనేక చోట్ల కలుషితమైన ఆహారం తిని విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. కాకతీయ యూనివర్సిటీలో మెస్ సౌకర్యం సరిగా లేదని, నాణ్యమైన భోజనం పెట్టడం లేదని, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఎలాంటి ప్రయోజనం లేదని, ఇకనైనా మాకు నాణ్యమైన భోజనం పెట్టి మా సమస్యలు తీర్చాలంటూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు.
ఆడపిల్లలు లెవెన్కి వచ్చి గేట్ దగ్గర కూర్చున్నారంటే అర్థం చేసుకోవాలి. బయటికి అసలు కామన్గా రారు కదా, వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే ఎందుకు కూర్చున్నారని ఒక్కళ్ళన్నా రెస్పాండ్ అవ్వాలనా కాదా? మేము ఇక్కడ వచ్చి కూర్చొని మా ఫుడ్ గురించి మేము మాట్లాడతాం అంటే సెక్యూరిటీ వాళ్ళు రానివ్వట్లే. కామన్ టైం అప్పుడేమో అమ్మాయిలు బయటికి తిరుగుతున్నా వాళ్ళు ఎలో చేస్తారు. మేము మా సమస్య కోసం ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడుతాను, మమ్మల్ని రానివ్వట్లే. మేమేం పని లేక రాలేదు కదా. ఫుడ్ చూడండి అసలు ఎట్లున్నదో, ఘోరంగా ఉన్నది. ఈ రైస్ స్మెల్ వస్తున్నది, ఎక్స్పైర్ డేట్ అయిపోయిందా ఇలా ఎలకలు తిరిగినా ఏం తినా తెలియదు, ఘోరంగా స్మెల్ వస్తుంది. పప్పు మాడింది, ఆ మెనూలో ఏమున్నదో తెలియదు, వాళ్ళు ఏం పెడుతున్నారో తెలియదు. ఆ మెస్ మేడం ఉంటుంది, ఆమె రెస్పాండ్ కూడా కాదు తెలుసా. ఆ మెస్ మేడం ఉంటుంది, ఆమె రెస్పాండ్ కూడా కాదు అసలు. లేదన్నా, మేము ఇప్పుడు సెకండ్ ఇయర్ స్టూడెంట్స్, మేము సెకండ్ ఇయర్ స్టూడెంట్స్.
మాకు ఫుడ్ మంచిగా ఉంటుంది, ఫుడ్ మంచిగా ఉంటలేదు. ఫుడ్ అయితే అసలుకే మంచిగా ఉంటలేదు. ఫుడ్ మంచిగా ఉండదు, వాటర్ రావు. ఎన్నిసార్లు లోపల ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా నడుస్తలేదు. బయటకు వచ్చి ఇవాళ రాత్రి ఇంత రాత్రి బయటకు వచ్చి మేము ఇంత రన్ చేస్తున్నామంటే మా ప్రాబ్లం అర్థం చేసుకోండి. పప్పు మాడిపోయింది, పప్పు మాడిపోయింది. ఎవరో వచ్చి మాకు చెప్పాలా? మా ప్రాబ్లం మేము బయటకు వచ్చి చెప్తే ఎవరో మమ్మల్ని రెచ్చగొడుతున్నట్టు అనుకుంటున్నాం. మా ప్రాబ్లం మేము ఎందుకు బయటకు వచ్చి చెప్తాం? పప్పు మాడిపోయింది, రైస్ అయితే మొత్తం తినరాదు. ఇక మొత్తం ఇక చూడు ఎట్లుందో. ఆ పప్పు అయితే మొత్తం తినకుండా అవుతుంది. లోపల అయితే మస్తు ప్రాబ్లం అవుతుంది. ఎన్ని గంజులు వండినా కూడా అది సరిపోదు. లైన్ ఏమో ఇంత ఇంత పెద్దగా ఉంటుంది, లోపల ఐదు వందల మంది కూర్చున్నారు, రెండు వేల ఐదు వందల మంది ఎట్లా కూర్చుంటారు? ఇంత ప్రాబ్లం అవుతుంది కానీ ఎవ్వరు పట్టించుకోరు. ఒక్క రిజిస్టర్ పట్టించుకోరు, మన వీసీ సార్ పట్టించుకోడు, డైరెక్టర్ సార్ పట్టించుకోడు. మస్తు ప్రాబ్లం అవుతుంది మాకు. మా ప్రాబ్లం మీరే చెప్పాలన్నా. ఫుడ్ సమస్యలు, కుక్కలు అయితే అన్న కరిచినాయి, నలుగురు ఐదుగురికి కరిచినాయి, ఇంజక్షన్లు వేసిన అయినా కూడా కుక్కలు పోవు బయటకి. ఒక్కటి కూడా ఫుడ్ అయితే అసలు మరీ దారుణంగా ఉంది. ప్రతిసారి ఒక ఐదు సార్లు పోయినాం డైరెక్టర్ సార్ దగ్గరికి ఒక్కొక్కళ్ళం, అయినా కూడా సమస్య సాల్వ్ కాలే మాకు.
అసలు మీ సమా
మాకు మంచి ఫుడ్ కావాలి. మేము పైసలు కడుతున్నాం అన్న, మాకు స్కాలర్షిప్ వస్తుంది, పైసలు అన్నీ ఏడిపోతున్నాయి. మాకు మంచి ఫుడ్, వాటర్, ఇవి రెండు ఇవి రెండు స్టడీ అంటే మేము చదువుకుంటాం మంచిగానే, ఇవి ఉండాలి కదా, మెయిన్ బేసిక్ ఉండాలి కదా.